పిత పుత్ర నామమున ఆమె ఈరోజు ఆగస్టు పన్నెండవ తారీఖు మత్తవార్త పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు పిమ్మట వారు గలియలో తిరుగుచుండగా యేసు మనిషి కుమారుడు శత్రువులకు అప్పగింపబడబోచున్నాడు వారు ఆయనను చంపుదరు కానీ మూడవ దినమున లేపబడును అని వారితో చెప్పగా వారు మిక్కిల్లి దుఃఖించిరి అంతట వారు కఫర్నాము చేరినప్పుడు దేవాలయపు పన్నులు వసూలు చేయువారు పేతురు దగ్గరకు వచ్చి మీ గురువు పన్ను చెల్లింపడా అని ప్రశ్నింపగా చెల్లించను అని పేతురు ప్రత్యుత్తరమిచ్చెను అతడింటికి వచ్చిన వెంటనే ఏసు సీమోను నీకేమి తోచుచున్నది భూలోకమందలి రాజులు ఎవరి నుండి పన్ను వసూలు చేయించున్నారు తమ పుత్రుల నుండియా ఇతరుల నుండియా అని ప్రశ్నించెను అందుకు ఇతరుల నుండియే అని ఇచ్చెను అయితే పుత్రులు దీనికి బద్దులు కారు కదా వారు మనలను అన్యదా భావింపకుండుటకై నీవు సముద్రమునకు వెళ్ళి గాలము వేయుము మొదట పడిన చేప నోటిని తెరిచినప్పుడు అందొక నాణ్యమును చూతువు దానిని మన ఇద్దరి కొరకు సుంకముగా చెల్లింపుము. అని యేసు సీమోనును ఆదేశించెను ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు